ఏంటంటే త్రీ జీరో ఫోర్ తీసుకొచ్చాడు కొంప తీసా కసకేటి కూతురా ఇదే నా ఫ్లాట్ బాబు సచ్చాను ఇలా దొరికేసావేంటి ఎదురింట్లో ఉండేది మనమేం తెలిస్తే వాగింది ఆడ కూతురు గురించి అని తెలుసు హలో నీది ఎక్కడ ఫ్లాట్ అంటే అది త్రీ జీరో వన్ వన్ జీరో త్రీ అంటే లెవెన్త్ ఫ్లోర్ పైన బాగా పైన అనమాట మీరు కనిపిస్తారు కదండి కన్ఫ్యూజ్ అయ్యా వీడేవడు జంకి గఢ్ ఉన్నాడు బియర్ సీసాలు పిజ్జా ముక్కలు చికెన్ ఇలాంటి చెత్త తింటే పనికి రాకుండా పోతాడు ఇదేంటి దరిగా హలో బాబు నువ్వు ఇలా అడ్డమైన గడ్డి తినకుండా పొద్దునే మొలకొచ్చిన విత్తనాలు నాలుగు మిరియాలు వేసిన రసం తాల్ ఆరోగ్యం ఎలా ఉంటుందంటే నువ్వు చూడు మిరియాల రసం వాళ్ళకెత్తిన విత్తనాలు రేపటి నుంచి ఫిక్స్ గురించి ఫిక్స్ ఫిక్స్ అంటే మీరు లోపల కదండి మీరు లోపల కదండి చెప్తాను నేను ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తున్నాను పైకి వెళ్ళి రసం తీసే పనిలో ఉంటాను మీరు లోపల కదండి మీరు లోపల కదండి చెప్తాను పాలు పొంగిచ్చేసారా జంకీ అనే పేరు నీకు బలి షర్ట్ నువ్వు ఎదురింట్లోనే ఉంటావు తెలిస్తే ఏంటి ప్రాబ్లం బాగుంది లక్షణంగా ఉంది నచ్చింది అని రెండు మొక్కలతో ఆపేస్తుంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు తెలుగు షేక్స్పియర్ లా పాట పాటలుగా వర్ణించారంట సార్ కరెక్టే కసక్కు కత్తి ఫిగరు ఊరు బాబోయ్ మామూలు ఊరు మాస మాటలు కాదు అప్పటికే పెద్ద ఇబ్బంది పడతానే ఆగేనా ఆగలా నోటి దోలాలో ఎక్స్ డబుల్ ఎక్స్ ట్రిపుల్ ఎక్స్ డైలాగ్ కూడా సన్ని లీవ్ లో స్విమ్ చేశాడు సార్ నీకున్న నోటి దొరదకి ఎక్కడో దగ్గర ఇరుక్కుంటా అని తెలుసు అయినా నచ్చిన అమ్మాయిని అంత పచ్చిగా ఎలా వర్ణించగలిగేవరా లోపల ఫీలింగ్స్ ఎవరికైనా పచ్చిగానే ఉంటాయి బయటే నవ్వు బాగుంది క్యూట్ గా ఉంది ఓడ్యూడ్ అని కట్టింగ్ లేస్తారు అది నాకు చేత కాదు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను ఎన్ని రోజులు ఎలా దాస్తారా ఇవాళ కాపుతా రేపైనా తెలియాలి తెలిసే లోపు అమ్మాయిని గ్రిప్ లో పెట్టేసుకుంటాను ఆ తర్వాత దాని బాబు ఎలా రియాక్ట్ అయినా చూద్దాం ఏం వద్దు ఎలా ఎండవద్దు మరి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన కొన్ని కీలకమైన పాత్రలు

ఫస్ట్ డే జాబ్ గా సార్ ఏదో టెన్షన్ తడబడి ఉంటుంది చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ జస్ట్ వన్ లెటర్ సార్ వన్ లెటరా దాంతో పాటు నీ డిస్మిస్ ఆర్డర్ కూడా తీసుకుని రా సంతకం పెడతాను ఇద్దరు తో పెండే yes sir very responsible employee తన పేరు మీద ఇప్పుడే డిస్మిస్ లెటర్ టైప్ చేస్తాను విదౌట్ స్పెల్లింగ్ మిస్టేక్ ముందు అది ఏడు ఇప్పుడు నేను చాలా హ్యాపీ తెలుసా జాబ్ పోతే హ్యాపీనా జాబ్ పోయింది కానీ లైఫ్ దొరికింది వాట్ ఇంటర్వ్యూ అప్పుడు క్యారెక్టర్ దొరికింది అపార్ట్మెంట్ లో చేరినప్పుడు నేచర్ దొరికింది ఇప్పుడైతే ఇంకేం దొరికింది క్యాబ్ దొరికింది నాకు పిచ్చి దొరికింది మీరు ప్యాక్ చేస్తుండీ నేను ఇప్పుడే ఏ బాబు నువ్వేంటి ఇక్కడ మీరే గురుజీ ఎదురెంటి నుంచి వస్తున్నారు ఎందుకంటే నా ఇల్లు కాబట్టి నువ్వే ఏదో కన్ఫ్యూజ్ అయినట్టు అంతే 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 కన్ఫ్యూజన్ లో మీ ఇల్లు అనుకుని ఎదురెంటి డోర్ కొట్టేస్తున్నాను కన్విన్స్ అయ్యారా గురుజీ కన్ఫ్యూజ్ అయ్యా చెప్పానుగా ఇక్కడ నీ చూడు ఉంటాడు ఆ జంకి గడని లోపల సౌండ్స్ వస్తాయి కానీ మనిషి మాత్రం కనపడు నువ్వురా మా ఫ్యామిలీని పరిచయం చేస్తాను అలాగే

మిమ్మల్ని కాదు మిమ్మల్ని కాదు ఆ ఉద్యోగం తీసేస్తున్నాండి అయినా ఎవరైనా ఇలాంటి అమ్మాయిని ఉద్యోగం తీసేస్తారేంటండి ఎదవా ఎదవా ఎదవని మట్టి కొట్టుకుపోతాడు ముద నష్టపోయా జస్ట్ స్పెల్లింగ్ మిస్టేక్ అండి దానికి ఎవరైనా జాబ్ తీసేస్తారా ఆ కంపెనీ పేరేంటి ఆర్వి కన్సల్టెన్సీ వాడెవడో జనరల్ మేనేజర్ అంట మోహన్ గాంధీ అంట వాడి పేరు దొంగ సచ్చినోడు వాడిని కలిసి అప్పుడు చెప్తా వాడి సంగతి వాడిని మాత్రం వదలొద్దు గాంధీ పేరు పెట్టుకున్న బిల్లదన బయాడు నా శాపం ఊరికే పోదు లైఫ్ లో వాడికి ఏది కావాలో అది దొరకదు తదాస్తో అన్ని శాపాలు ఎందుకు లేని గురుజీ వాడి పాపని వాడే పోతాడు ఈ మాత్రం ఊరి వెళ్ళిపోవాలా మా ఫ్రెండ్ కంపెనీలో జాబ్ ఉంది రేపు మీ అమ్మాయి అక్కడ జాయిన్ అవుతుంది మీరు ఇంకేం మాట్లాడకండి ఇంకేం వద్దులే బాబు మా అమ్మాయిని ఊరికి తీసుకెళ్లి మంచి సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేసేస్తా మండే మార్నింగ్ పిక్ చేసుకుంటాను నైన్ కల్ రెడీగా ఉండండి లేదండి వజ వేస్తుంది రేపు వాకింగ్ లో బాబు అన్నట్టు బాబు మోహన్ గాంధీ గాంధీ అంటే మోహన్ గ్రాంధి గ్రంథి మోహన్ కుమార్ అంటే నార్త్ ఇండియన్స్ లాగా పేరు వెనక సరణం పెట్టుకుంటారు కదా అలా అనమాట సిచ్యువేషన్ డిమాండ్ చేయడం వల్ల నేను కూడా అదనమాట మీరు కన్విన్స్ అయ్యారు కదా కన్ఫ్యూజ్ అబద్ధం అని కన్ఫర్మ్ అవ్వకపోతే చాలు ఉంటానండి మళ్ళీ రెడీగా ఉండండి వస్తాను గురుజీ సార్ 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 ఏం సార్ ఈరోజు అప్డేట్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు చెప్పాలి సార్ ఏదైనా చెప్పండి సార్ ప్లీజ్ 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 క్యూరియాసిటీ తగలయ్యా చర్చగానే మాట్లాడలేవా సార్ ఫాదర్ దగ్గరమో ఫ్లాట్ నెంబర్ దాచిపెట్టారు అమ్మాయి దగ్గరమో ఐడెంటిటీ దాచిపెట్టారు ఇప్పుడు అమ్మ దగ్గర ఏం దాచి వస్తుందో కొంచెం చూసుకో చూసుకోండి సార్ టోటల్ గా ఉద్యోగం కట్ చేసి పారా జాగ్రత్త అంత లేదు సార్ రేపటి బ్రేకింగ్ న్యూస్ కోసం మీటింగ్ సార్ రోజు నైట్ మీరు ఒక ఉడకబెట్టిన దోసపండు తిని పడుకుంటే పొద్దునే వెరీ వెరీ స్మూత్ గా పని అయిపోతుంది

ఏంటి ఆ నవ్వేంటి మీకు తెలుసో తెలియదో మీలో ఒక పెద్ద సైకి ఉన్నాడు తెలుసా ఆవిడ చూసింది నా ఫేస్ కి అది నా బ్యాక్ ని చూడాల్సినంత ఫ్రంట్ కదా ఎరా డిసప్పాయింట్ అయ్యావా ఈ ఆఫీస్ లో బాగా ఎక్కువ పోతున్నారు అబ్బా చూడాల్సినంత ఫ్రంట్ మా ఇంటి ముందున్న పూతోట నడికే వంటి నా పైగేవో చవిలో సంతే నీ మాట తల్లి చిత్రగారు చిత్రగారు అరే చంద్రకాల గారు చిత్రానికి ఉన్నానండి ఊరుకో బైక్ ను మరీను ఇక్కడ అంత కంఫర్టబుల్ గా ఉందండి అంతా బానే ఉంది కానీ ఇక్కడ దొంగల పడేది ఎక్కువ అనుకుంటా అబ్బాయ్ మొన్న ఓ దొంగ వెదవా పై ఎక్కి ఫ్లాట్స్ లోకి వస్తుంటే బ్యాగ్ చూసాను ఈసారి కనబడని అంటే ఫేస్ చూడకుండా ఎలా గుర్తుపడతానండి బ్యాగ్ చూసాగా అచ్చాలు బాబాయ్ ఇంత టాలెంటా ఇది బ్యాగ్ చూసి పట్టేస్తారా ఖచ్చితంగా పట్టేస్తా ఈ కూడా మంటేస్తా అనుకుంటా ఆ ఇలా వచ్చా అంటే అన్ని కరెక్ట్ గానే లేదో చూద్దాం వచ్చానండి అంటే అంటే బనస్ ఉంది కదండి నండి ఉంటా ఈ సైలెంట్ ఎగ్జిట్ టు ఎంట్రీ ఇవ్వలేక బ్లాక్ సత్రం చిత్రగారు హ టైం అవుతుంది బైలర్దాండి అండి బాయ్ మా లేట్ అవుతుంది ఎలా ఉండి బాయ్ బాగున్నావా బ్యాగ్ చూస్తే గుర్పట్టద్దేమో ఏమైంద బాయ్ అంటే ఏ లేదండి మంచి పని మీద వెళ్తున్నాం కదా మీరు ఎదురు వస్తే చాలా బాగుంటుందని నువ్వు కూడా సగ్గునాలు వారి జల్లి చూసుకుంటావన్నమాట నేను చూస్తుంటే మొత్తం చేస్తున్నావు బాయ్ థ్యాంక్ యూ చోం కొంచెం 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 సరిపోద్ది సరిపోద్ది సీట్ ఈ ప్లాస్టిక్ సర్జరేషన్ చూస్తామంటాము అబ్బాయి పదకొండు నలభై ఐదుకల్లా వచ్చేస్తుంది ఆఫీస్ వెళ్ళిపోం మరి లోపలికి వెళ్ళి దలుపులేస్తుంటే